బుల్లితెర నటి మల్లేశ్వరి అంటే తెలియని వారు ఎవరుంటారు? వదినమ్మ వంటి సీరియల్స్లో మా టీవీ, ఈనాడు అనేమీ లేకుండా అన్ని సీరియల్స్ని కవర్ చేసుకుంటూ బెస్ట్ విలన్ పాత్రలో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేది. ఉత్తమ విలన్ యాక్టర్గా కూడా గుర్తింపుని అందుకున్న విషయం అందరికీ తెలిసిందే. అటువంటి మల్లేశ్వరి శివ అనే వ్యక్తిని పెళ్లి చేసుకొని ఒక పాపతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ పెళ్ళైన చాలా ఏళ్ళకి తన సెకండ్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకున్న విషయాన్ని రివీల్ చేసుకుంటూ వచ్చింది. తన ప్రెగ్నెన్సీ టైంలో తన బేబీ బంప్స్ లుక్స్ని, అలానే ఆడవాళ్ళకి ఉపయోగపడే ప్రెగ్నెన్సీ టిప్స్తో అభిమానులకి ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ యూస్ఫుల్ టిప్స్తో అందరి ముందుకి వచ్చేసిన మల్లేశ్వరి ఈరోజు కొంతమంది బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల మధ్యన తన శ్రీమంతాన్ని ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని తమ friends and family members social media వేదికగా షేర్ చేసుకుంటూ రావడంతో నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించడం జరుగుతుంది. మరి నెట్టింట వైరల్గా మారుతున్న కొన్ని బ్యూటిఫుల్ క్లిప్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.